కేవలం ఏడు లక్షల అరవై వేలకే కార్ని ఆఫర్ చేస్తున్నారు. సిట్రాన్లో ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. సో ప్రజెంట్ నేను కూకట్పల్లిలోని సిట్రాన్ కార్ షోరూంలో ఉన్నాను. హలో అండి, నేను Mohan Reddy. Welcome back to our channel Fast Wheels Telugu. మనతో పాటు ఎంప్లాయ్ సతీష్ గారు ఉన్నారు. హలో అండి, ఎలా ఉన్నారండి?
హాయ్, fine sir.
First of all Citroen ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి?
సార్ Citroen ఇండియాకి వచ్చేసి మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది. యాజ్ ఎ బ్రాండ్ సిట్రాన్ మనకి ఫ్రాన్స్లో నైన్టీన్ నైన్టీన్లోనే ఎస్టాబ్లిష్ అయిన brand sir, one of the oldest company.
అవునా?
మనకి సిట్రాన్ ఇండియాలో వచ్చేసి ఫైవ్ మోడల్స్ లాంచ్ చేసింది సార్. మన ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఇనిషియల్గా మన flagship model C five Aircross launch చేసాము. దాని తర్వాత మనకి ఫోర్ మోడల్స్ ఉన్నాయి, కంప్లీట్లీ ఇండియన్ మ్యానుఫ్యాక్చర్డ్. మనకి సి త్రీ ఒకటి ఉంది, ఎయిర్ క్రాస్ ఒకటి ఉంది, బసాల్ట్ ఉంది, అండ్ ఎలక్ట్రిక్ మోడల్ మనది ఒకటి ఈసీ త్రీ అని చెప్పి ఉంది.
అవును. సో సిట్రాన్లో రీసెంట్గా ఫోర్ స్టార్ రేటింగ్ వచ్చింది తెలిసింది.
ఎస్, మనకి సిట్రాన్లో రీసెంట్గా ఎన్క్యాప్ ఫోర్ స్టార్ స్కోర్ చేసిన car Citroen Basalt, global Bharat NCAP.
ఏ కార్ వచ్చింది? so global ఎన్కాపా, Bharat NCAP.
Bharat ఎన్క్యాప్లో మనకి ఫోర్ స్టార్ స్కోర్ చేసింది ఇది.
ఇది ఒకటే మోడల్, వేరే మోడల్ కూడా ఫోర్ స్టార్ రేటింగ్ వచ్చిందా?
సార్ ప్రజెంట్ మన ప్రతి వెహికల్ సేమ్ బిల్డ్ క్వాలిటీతో సేమ్ ప్లాట్ఫామ్ పైన బిల్డ్ అవుతుంది. సో ఫ్యూచర్ మనకి ఏవైతే వెహికల్స్ ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయో ఇవన్నీ ఫోర్ స్టార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మనం.
ఫోర్ స్టార్ రావచ్చు వచ్చంటారు.
ఎస్, ఫ్యూచర్లో అన్నింటిలో ఫోర్ స్టార్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు సిట్రోన్ అనేది ఒక కొత్త బ్రాండ్, పబ్లిక్కి చాలామందికి తెలియదు.
అవును సార్,
ఒక కొత్త బ్రాండ్ కారు కొనాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు. ఇప్పుడు సిట్రాన్ కారు కొంటే సో పబ్లిక్ వచ్చే అడ్వాంటేజ్ అంటే ఏం చెప్తారు?
అవును sir. Citroen as a brand ఇండియాకి కొత్త సార్, మన ఆటోమొబైల్ ఫీల్డ్కి కొత్త కాదు. One of the oldest brand, మనం మాట్లాడుకున్నట్టు hundred Years old brand.
correct.
దీనిలో మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ అండ్ సెక్యూరిటీ కోసం, పీస్ ఆఫ్ మైండ్ కోసం వీళ్ళు three years of road side assistance ఇస్తున్నారు.
ఓకే.
మన vehicle in case of any bad worst సిచ్యువేషన్స్లో బ్రేక్ డౌన్ అయితే టోవింగ్ సర్వీస్ ఉంటుంది, road side assistance free of cost. Within two hundred kilometers రేడియస్లో ఎక్కడ మన నియరెస్ట్ సర్వీస్ స్టేషన్కి టో చేస్తారు free of cost.
Okay.
And మీకు వారంటీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వన్ ల్యాక్ కిలోమీటర్స్ వరకు వారంటీ ఉంటుంది, are three years.
Three years.
Yeah,
Okay Satish గారు, ఇప్పుడు మన మార్కెట్లో చాలా కార్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు తెలిసిందే టాటా ఉంది అండ్ మహీంద్రా ఉంది, చాలా బ్రాండ్స్ ఉండగా సిట్రాన్ కారు పబ్లిక్ ఎందుకు కొనాలంటే మీరేం చెప్తారు?
అవును అవును సార్. సిట్రాన్ కార్లో మీకు సేఫ్టీ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. సిట్రాన్ కార్స్ మీరు గ్లోబల్గా చూసుకుంటే మన సస్పెన్షన్ రోల్స్ రాయిల్స్కి పేటెంట్ ఇచ్చాం.
అవునా?
సో ఇలాంటి డ్రైవ్ కంఫర్ట్ ఉన్న కార్ మార్కెట్లో వేరే ఏదీ లేదు.
అవునా?
ఎస్,
ఓకే. స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి?
మనకి బేస్ లైక్ స్టార్టింగ్ మోడల్ వచ్చేసి సి త్రీ ఉంది sir. C three base model మీకు సెవెన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్లో on road vehicle on road వస్తుంది మనకి.
Okay. On road. Okay. And safety పరంగా ఏముంటాయి feature?
And one of the safest car వస్తుంది మీకు. అండ్ సేఫ్టీ పరంగా చూసుకుంటే మన వెహికల్స్లో స్టాండర్డ్గా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి, ఏబిఎస్ ఈబీడీ వస్తుంది, హిల్ హోల్డ్ అసిస్ట్ వస్తుంది. జనరల్గా బేసిక్ వేరియంట్లో మీకు హిల్ హోల్డ్ అసిస్ట్ ఏ బ్రాండ్లోనే ఆఫర్ చేయట్లేదు, మన బ్రాండ్లో బేసిక్ వేరియంట్లో కూడా హిల్ హోల్డ్ అసిస్ట్ ఉంటుంది.
ఇప్పుడు సిట్రాన్ కారు ఎవరైనా కొనాలంటే సో ఆలోచించామంటే సర్వీస్ ఎలా ఉంటుందో అనే డౌట్ వస్తుంది. సో సర్వీస్ పరంగా మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారు?
సార్, మనం మాట్లాడుకున్నట్టు రోడ్ సైడ్ అసిస్టెన్స్ అన్నది మీకు ఆల్రెడీ త్రీ ఇయర్స్ వరకు ఉంటుంది. అండ్ సర్వీస్ నెట్వర్క్, ఒక కొత్త బ్రాండ్ ఇండియాకి వచ్చి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. దీనిలో ఆల్రెడీ మేజర్ సర్వీస్ మేజర్ సిటీస్లో మన సర్వీస్ స్టేషన్స్ ఉన్నాయి. మనకి టైర్ టూ సిటీస్లో ఇప్పుడే ఎక్స్టెండ్ అవుతుంది మనకి సర్వీస్ నెట్వర్క్ అనేది. సర్వీస్ పరంగా మీకు ఏదైతే ప్రయారిటీ ఉంటుందో, customer base as of now మన చాలా తక్కువ కంపేర్ టు అదర్ బ్రాండ్స్. అలాంటప్పుడు మీ సర్వీస్ ప్రయారిటీ అనేది కస్టమర్కి ఖచ్చితంగా ఉంటుంది. అండ్ సర్వీస్ నెట్వర్క్ అనేది ఇప్పుడే ఎక్స్పాండ్ అవుతుంది.
ఓకే
డెఫినెట్గా గుడ్ సర్వీస్ నెట్వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అండి. ఇప్పుడు సిట్రాన్ షోరూము మన ఏపీ తెలంగాణలో ఎన్ని బ్రాంచెస్ అవైలబుల్ ఉన్నాయి?
మనకి ఏపీ తెలంగాణలో వచ్చేసి మనకి ప్రజెంట్ తెలంగాణ హైదరాబాద్ క్యాపిటల్ సిటీలో మనకి మూడు ఉన్నాయి. Kukatpally, Banjara Hills and Nagole, L B Nagar దగ్గర ఒకటి ఉంది.
త్రీ బ్రాంచెస్ ఉన్నాయి.
త్రీ బ్రాంచెస్ హైదరాబాద్లో ఉన్నాయి. మనకి ఓవరాల్ తెలంగాణలో రీసెంట్గా వరంగల్లో ఓపెన్ అయింది, కరీంనగర్లో ఉంది మనకి, అండ్ మోర్ రూరల్ ఏరియాస్లో కూడా మనం ఓపెన్ చేయబోతున్నాం. కమింగ్ టు ఏపీ, మనకి ప్రజెంట్ వైజాగ్, విశాఖపట్నం విశాఖపట్నంలో ఉంది, అండ్ విజయవాడలో ఉంది, తిరుపతిలో ఓపెన్ అయింది, గుంటూరులో ఉంది.
ఓకే ఓకే బ్రో, రైట్. ఇప్పుడు వెహికల్ ప్రైస్ చెప్పాలి, ఓకేనా?
యా,
ఇందాక మీరు సెవెన్ పాయింట్ సిక్స్లో వస్తుంది అన్నారు కదా కారు, ఏ మోడల్ అది?
అవును సార్, మీరు చూడొచ్చు సి త్రీ. ఇది మనకి బేస్ వేరియంట్ వచ్చేసి సెవెన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఏడు లక్షల అరవై వేలకు మనకి బేస్ వేరియంట్ వస్తుంది. ఈ ప్రైజింగ్ రేంజ్లో మనకి చాలా మోడల్స్ ఉన్నాయి చాలా బ్రాండ్స్లో. మనకి ఎఫోర్డబుల్ అండ్ మెయింటెనెన్స్ వైజ్గా తక్కువ ఉంటుంది అండ్ కంఫర్ట్ బాగుంటుంది. సేఫ్టీ వైజ్ మనకి Bharat NCAP four star expected car ఇది.
అవునా? ఓకే, ఇంకా ఫీచర్స్ ఏమంటే?
ఫీచర్స్ వైజ్గా మనకి ప్రజెంట్ మనం చూస్తున్న కార్ వచ్చేసి టాప్ ఎండ్ వేరియంట్ సి త్రీలో. ప్రజెంట్ దీనిలో వచ్చేసి మనకి vision type L E D projector head lights వస్తున్నాయి, అండ్ డ్యూయల్ డిఆర్ఎల్స్ వస్తాయి, హాలోజన్ టైప్ ఫాగ్ ల్యాంప్ వస్తుంది. మనకి ఏదైతే హై ఎండ్ కార్స్లో వస్తుందో ఎల్ఈడి హెడ్ లైట్ మనకి నైట్ డ్రైవ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది లాంగ్ జర్నీస్లో. ఇక్కడ చూడొచ్చు, మనకి సెంటర్ గ్రిల్లో ఇంటిగ్రేటెడ్గా మన బ్రాండ్ లోగో ఉంటుంది. దీన్ని మనం డబల్ షోరాన్ డిజైన్ అంటాము. మనం దీనిలో చూడొచ్చు ఫిఫ్టీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ వస్తాయి మనకి టాప్ ఎండ్ వేరియంట్లో. అండ్ దీని గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే మీకు one eighty mm ground clearance వస్తుంది.
అవును.
మనకి ప్రాపర్ ఆఫ్ రోడ్ కండిషన్స్లో కూడా వెహికల్ యూస్ చేయొచ్చు. మనకి దీనిలో వచ్చేసి auto folding electrical adjustable and auto folding O R V Ms వస్తాయి. Outside mirror with indicator ఇంటిగ్రేటెడ్గా వస్తుంది మనకి. అండ్ ఈ పియానో బ్లాక్ ఫినిష్ ఏదైతే ఉందో వెహికల్కి ఇంకా ఎలిగెంట్ లుక్ అనేది తీసుకొస్తుంది. ఒకసారి ఇంటీరియర్స్ చూద్దామా? దీనిలో వచ్చేసి మనకి all four doors power windows వస్తాయి with one touch down function for all the four windows. నాలుగు విండోస్కి వన్ టచ్ డౌన్ ఫంక్షన్ వస్తుంది మనకి దీనిలో.
ఓకే, సో గాయస్ ఒకసారి ఇంటీరియర్ చూడొచ్చు బ్రో. ఇందులో base model seven point six ల్యాక్సా?
అవును,
ఏడు లక్షల అరవై వేలు ఆన్ రోడ్.
ఆన్ రోడ్ మనకి సెవెన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్లో వస్తుంది బేస్ వేరియంట్.
ఓకే, ఇందులో మనకు ఫీచర్స్ ఏముంటాయి ఇంటీరియర్లో?
మనకి బేస్ వేరియంట్లో బేసికల్గా మనకి ఆడియో సిస్టమ్ రాదండి. టచ్ స్క్రీన్ మనం కావాలనుకుంటే అడిషనల్గా ఫ్యాక్టరీ మన షోరూమ్ నుంచి ఫిక్స్ చేయించుకోవచ్చు. మీకు ఈ మోడల్లో వచ్చేసి పర్టికులర్ మనకి leather leather wrap steering wheel వస్తుంది.
డీ కట్ బాటమ్ వస్తుంది and steering mounted audio controls వస్తాయి మనకి. సో వైల్ డ్రైవింగ్ మనం ఆడియో కంట్రోల్స్ అనేవి స్టీరింగ్ పై నుంచే చేయొచ్చు.
ఓకే.
దీనిలో చూడొచ్చు మనకి సెవెన్ ఇంచెస్ టీఎఫ్టీ డిస్ప్లే వస్తుంది, కంప్లీట్ మల్టీ కలర్ డిస్ప్లే వస్తుంది. దీనిలో మనకి టైర్ ప్రెషర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా వస్తుంది.
అవునా? నెక్స్ట్.
మనకి దీనిలో ten point two five inch touch screen వస్తుంది with Apple CarPlay, Android Auto. మనకి వైర్లెస్గా కనెక్ట్ చేయొచ్చు, సో that మన ఫోన్ వైర్లెస్ మిర్రరింగ్ ఆన్ చేయొచ్చు. దీనిలో మనకి గూగుల్ మ్యాప్స్ కానివ్వండి, మన ఫోన్ అప్లికేషన్స్ ఇక్కడ స్ట్రీమ్ అవుతాయి.
ఓకే, ఇంకా టచ్ స్క్రీన్లో ఇంకేమంటే ఫీచర్స్?
టచ్ స్క్రీన్ బేసికల్గా మనకి బ్లూటూత్ కనెక్టివిటీ కానివ్వండి, ఇవన్నీ మనకి టచ్ స్క్రీన్లో ఇంటిగ్రేట్ అయి ఉంటాయి. ఆడియో సిస్టమ్ దీనిలో మనకి ఆటో క్లైమేటిక్ కంట్రోల్ ఏసీ వస్తుంది. మనకి వేరే వెహికల్స్లో సిక్స్టీన్ డిగ్రీస్ ఉంటే మన వెహికల్లో లోయెస్ట్ టెంపరేచర్ వచ్చేసి థర్టీన్ డిగ్రీస్ వస్తుంది.
అవునా?
సో that Indian సమ్మర్స్లో ఇంకా బాగా కూల్ అవుతుంది క్యాబిన్.
ఓకే, ఇంకే
మన వెహికల్లో సేఫ్టీ పరంగా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా వస్తాయి వెహికల్లో. అండ్ దీనిలో ఏబిఎస్, ఈబీడీ ఉంటుంది మనకి వెహికల్ కంట్రోల్కి, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఉంటుంది, హిల్ అసిస్ట్ కంట్రోల్ ఉంటుంది, మనకి హిల్ హోల్డ్ ఉంటుంది. మనకి రివర్స్ పార్కింగ్ ఈజీగా ఉండడానికి rear parking sensors and camera వస్తుంది. మనకి దీనిలో చూడొచ్చు డ్యూయల్ టోన్ ఫినిష్తో వస్తుంది డాష్బోర్డ్ అనేది, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ ఒక రిచ్ లుక్ తీసుకొస్తుంది వెహికల్కి.
ఓకే, స్టార్ట్.
అండ్ దీనిలో మనకి లెగ్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది వెహికల్లో బేసిక్గా.
అవునా?
అండ్ సీటింగ్ పొజిషన్ మనకి హయ్యర్ సీటింగ్ పొజిషన్ ఉంటుంది, ఒక ఎస్యూవీలో కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది మనకి వెహికల్లో.
ఓకే,
మన రేర్ సీట్లో చూడొచ్చు, ఇక్కడ leg space and knee room చాలా ఉంటుంది. ఇది సబ్ ఫోర్ మీటర్ కార్ అయినా కానీ మీకు కంఫర్టబుల్ లెగ్ స్పేస్ ఉంటుంది బ్యాక్ సైడ్.
అవునా? సో గాయ్స్ చూడొచ్చు, చాలా స్పేస్ ఉంది మనకు. హెడ్ రూమ్ కూడా చూడొచ్చు, చాలా హైట్ ఉంటుంది.
మనకు దీనిలో చూసుకుంటే హెడ్ రూమ్ కూడా గుడ్ హెడ్ రూమ్ ఉంటుంది. వెహికల్ డిజైనింగ్ వైజ్గా చాలా బాగుంటుంది మనకి. కరెక్ట్ పొజిషన్లో మనకి రేర్ హెడ్ రెస్ట్ కూడా ఉంటాయి, ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ వస్తాయి, కరెక్ట్ పొజిషన్లో ప్లేస్ చేసి ఉన్నాయి ఇవి.
అవునా? సో గాయ్స్ సిట్రాన్ సి త్రీలో మనకు బూట్ స్పేస్ ఎంత ఉంది చూద్దాం.
మనకి సి త్రీలో వచ్చేసి మూడు వందల పదిహేను లీటర్ల బూట్ స్పేస్ వస్తుంది. ఈజీగా మన మీడియం సైజ్ సూట్ కేసెస్ రెండు పడతాయి, దాని మీద ఓవర్ లగేజ్ కూడా మనం ఓవర్లోడ్ చేయొచ్చు. అండ్ ఈ సీట్ అనేది మనకి కంప్లీట్ బెంచ్ ఫోల్డ్ వస్తుంది.
అవునా?
ఎప్పుడైనా ఇద్దరే ట్రావెల్ చేస్తూ పిల్లలు ఉంటే మనం ఇది ఫోల్డ్ చేసుకొని పిల్లలు కంప్లీట్గా బెడ్గా యూస్ చేసుకోవచ్చు దీన్ని.
ఓకే, స్పేర్ వీల్ ఉంటుంది ఇందులో.
స్పేర్ వీల్ మనకి దీని దీనిలోనే మౌంట్ చేసి ఉంటుంది.
సో గాయ్స్ చూడొచ్చు, స్పేర్ వీల్ కింద ఉంటుంది ఇందులో. సో చూడొచ్చు, స్పేర్ వీల్ కింద ఉంది.
స్పేర్ వీల్ మనకి స్టీల్ వీల్ వస్తుంది. మనకి రేర్లో చూడొచ్చు, మీకు ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్స్ అంటాం వీటిని. మనకి టైల్ ల్యాంప్ ఇక్కడ ఫెండర్ నుంచి మనకి రేర్కి ఇంటిగ్రేట్ అవుతుంది. అండ్ దీనిలో మనకి రేర్ డిఫోగర్ అండ్ వైపర్ వస్తుంది, హై మౌంట్ స్టాప్ ల్యాంప్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి సిట్రాన్ సి త్రీ బ్యాడ్జింగ్ ఇక్కడ కనిపిస్తుంది మనకి రేర్లో. దీనిలో మనకి thirty seven litres fuel tank capacity వస్తుంది మనకి సి త్రీలో, thirty seven litres fuel tank capacity.
థర్టీ సెవెన్ లీటర్సా?
దీనిలో వచ్చేసి మనకి three cylinder twelve hundred C C engine వస్తుంది.
దీనివల్ల మనకి ఫ్యూయల్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, వెహికల్ మైలేజ్ బాగా పెరుగుతుంది మనకి వెహికల్లో.
ఓకే, సో ఇంజన్ పై వారంటీ ఏముంటుంది?
మనకి three years or one lakh kilometers వరకు కంపెనీ బ్రాండ్ వారంటీ అనేది ఉంటుంది మనకి వెహికల్ పైన. Engine one lakh kilometers.
So three years or one lakh kilometres? Okay,
C త్రీలో మనకి త్రీ వేరియంట్స్ వస్తున్నాయి. బేస్ వేరియంట్ వచ్చేసి మనకి seven lakh sixty two thousand on road అవుతుంది. మనకి మిడ్ మిడ్ వేరియంట్ వచ్చేసి నైన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఉంది. అండ్ టాప్ వేరియంట్ వచ్చేసి nine lakh eighty nine thousand on road ఉంది.
on road. Okay, so దీనికి వెయిటింగ్ పీరియడ్ ఉంటుందా?
మన వెహికల్స్ పెద్ద వెయిటింగ్ పీరియడ్ ఏం లేవు. డిపెండింగ్ ఆన్ the colour మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో వెహికల్ డెలివరీ అవుతుంది.
ఓకే, సో కలర్స్ ఏమన్నా ఇందులో?
కలర్స్ దీనిలో ఫోర్ కలర్ ఆప్షన్స్ వస్తాయి. వైట్ వస్తుంది, స్టీల్ గ్రే వస్తుంది, ప్లాటినం గ్రే వస్తుంది అండ్ కాస్మో బ్లూ వస్తుంది.
ఓకే, సో గాయస్ ఒకసారి బిల్డ్ క్వాలిటీ చూడొచ్చు. బిల్డ్ క్వాలిటీ నాకు టాటా నెక్సాన్ పంచలాగా అనిపిస్తుంది నాకు. సో బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. సో ఫోర్ రేటింగ్ ఏమైనా వచ్చింది దీనిపైన?
దీనికి ఇంకా మనకి ఎన్క్యాప్ రేటింగ్ రాలేదు. దీనికి కూడా మనం ఫోర్ స్టార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అవునా
మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి బసాల్ట్. బసాల్ట్లో మనకి టూ ఇంజన్ ఆప్షన్స్ ఉన్నాయి, turbo and non turbo. And టర్బోలో మనకి టూ ట్రాన్స్మిషన్స్ వస్తున్నాయి, manual transmission and automatic transmission వస్తుంది.
అవునా, ఇది మనకు గ్లోబల్ ఎన్కాప్ ఫోర్ స్టారా?
గ్లోబల్ ఎన్క్యాప్, ఇది భారత్ ఎన్క్యాప్ మనకి ఫోర్ స్టార్ ఉంది. ఇది
Four star rating. Okay, ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
ఫీచర్స్ వైజ్ మనకు చూడొచ్చు, ప్రొజెక్టర్ హెడ్ లైట్ వస్తుంది. దీన్ని మనం విజన్ టైప్ ఎల్ఈడి ప్రొజెక్టర్స్ అంటాము. డ్యూయల్ ఎల్ఈడి డిఆర్ఎల్ వస్తుంది. మనకి పియానో ఫినిష్డ్ గ్రిల్ వస్తుంది. దీనిలో ఒక ఎలిగెంట్ లుక్ అనేది తీసుకొస్తుంది వెహికల్లో. మనకి దీనిలో వచ్చేసి సిక్స్టీన్ ఇంచ్ వీల్ వస్తుంది. చూడొచ్చు, ఇది మన టాప్ అండ్ బిఫోర్ వేరియంట్. దీనిలో మనకి steel wheel with wheel cap వచ్చింది, సిక్స్టీన్ ఇంచ్ వీల్. దీని గ్రౌండ్ క్లియరెన్స్ మనకి వన్ ఎయిటీ ఎంఎం వస్తుంది. సో that ఒక ఎస్యూవీ క్యాపబిలిటీస్ అనేది వెహికల్లో ఉంటాయి.
ఓకే, చెప్పండి బ్రో, బసాల్ట్ ఫీచర్స్ ఏముంటాయి?
బసాల్ట్ మిడ్ వేరియంట్ చూస్తున్నాం మనం. దీనిలో వచ్చేసి స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ వస్తున్నాయి. మనకు ten inches touch screen, Apple CarPlay, Android Auto wireless connectivity వస్తుంది. And most important automatic transmission వస్తుంది. దీనిలో మనకి six speed torque converter gear box వస్తుంది.
అవును, ఓకే, ఇంకేమంటే సేఫ్టీ ఫీచర్స్?
సేఫ్టీ ఫీచర్స్ దీనిలో కూడా కంప్లీట్ మీకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంది, ఏబిఎస్, ఈబిడి ఉంది, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ వస్తుంది, హిల్ హోల్డ్ వస్తుంది and rear parking assist sensors and camera వస్తుంది.
So guys Basalt rear seats ఎలా ఉన్నాయో చూద్దాం, చెప్పండి బ్రో.
మనకి బసాల్ట్ ఎస్యూవీ కూపే మోడల్ అవడం వల్ల మనకి రేర్ సీట్స్ రిక్లైన్ యాంగిల్ చాలా బాగుంటుంది, రిలాక్స్డ్ పొజిషన్ ఉంటుంది. దీనిలో మనకి రేర్ ఏసీ వెంట్స్ వస్తాయి, రేర్ ప్యాసింజర్స్ మొబైల్ ఛార్జింగ్ కోసం యూఎస్బి పోర్ట్స్ వస్తాయి అండ్ రేర్ లెగ్ రూమ్ చాలా బాగుంటుంది మనకి వెహికల్లో. మీరు చూడొచ్చు నీ రూమ్ ఎంత ఎక్కువ ఉందో మీకు.
అవును,
అండ్ అలానే హెడ్ రూమ్ కూడా కంఫర్టబుల్గా ఉంటుంది వెహికల్లో, ఈజీగా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు వెహికల్లో.
సిక్స్ ఫీట్లో పడుతుందా? Six six point two feet. So guys six point two వాళ్ళు కూడా కంఫర్టబుల్ కూర్చోవచ్చు. అంటే చాలా స్పేస్ ఉంటుంది. త్రీ నెంబర్స్ కూర్చోవచ్చు బ్రో.
ఈజీగా త్రీ మెంబర్స్ అకామిడేట్ చేస్తుంది వెహికల్.
ఓకే,
రేర్ మనకి చాలా స్పోర్టీ లుకింగ్ ఉంటుంది కూపే డిజైన్ అవ్వడం వల్ల. దీనిలో చూడొచ్చు మనకి రేర్ డిఫాగర్ వస్తుంది, హై మౌంట్ స్టాప్ ల్యాంప్ వస్తుంది అండ్ రేర్ టైల్ ల్యాంప్స్ మనకి చాలా స్టైలిష్గా డిజైన్ చేయబడింది. దీనిలో ఎరో వింగ్ టైప్ డిజైన్ ఉంటుంది మనకి, స్పోర్టీ లుకింగ్. అండ్ దీని బూట్ స్పేస్ వచ్చేసి మీకు ఫోర్ seventy litres వస్తుంది బూట్ స్పేస్ అనేది.
So guys four seventy లీటర్సా? సో గాయస్ చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ ఉంది, గుడ్ స్పేస్. అండ్ ఒకసారి రేర్ మనకు స్పేర్ వీల్ కింద ఉంటుందా?
యా, దీని కింద మనకి స్పేర్ వీల్ ఉంటుంది. స్పేర్ వీల్ మనకి స్టీల్ వీలే వస్తుంది మనకి ఏ వేరియంట్ అయినా.
ఓకే, బస్
బసాల్ట్లో మనకి టూ ఇంజన్ ఆప్షన్స్ చెప్పాను కదా. మనకి బేసిక్ వేరియంట్ వచ్చేసి నాన్ టర్బో ఇంజన్స్ వస్తాయి. బేస్ వేరియంట్ మనకి టెన్ ల్యాక్స్ ఉంది ఆన్ రోడ్. అండ్ దాని నెక్స్ట్ వేరియంట్ మనకి ట్వెల్వ్ ల్యాక్స్లో ఉంది. ఇవి రెండు నాన్ టర్బో ఇంజన్స్ వస్తాయి. మనకి టర్బో ఇంజన్స్ వచ్చేసరికి ఫోర్టీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్లో మనకి టర్బో మాన్యువల్ వెహికల్ ఉంది On road sir.
ఆన్ రోడా?
మనకి దీనిలో టర్బో మాన్యువల్ ప్లస్ వేరియంట్లో ఆటోమేటిక్ వచ్చేసి sixteen lakhs twenty thousand on road ఉంది. మనకి top end variant max manual transmission వచ్చేసి fifteen lakhs fifty thousand on road ఉంది. Same max top end variant automatic వచ్చేసి మనకి seventeen lakhs two thousand on road ఉంది.
Okay,
Third model Aircross.
ఏ
Aircross ఒక మిడ్ సైజ్ ఎస్యూవీ వెహికల్. దీనిలో మనం బేస్ వేరియంట్ చూస్తున్నాము
సో ఒక్క నిమిషం బ్రో. సో మోడల్ ఏం ఎయిర్ క్రాసా?
Air cross.
Okay.
Base వేరియంట్లో మనకి halogen type head lamp unit వస్తుంది. దీనిలో అడిషనల్గా యాక్సెసరీస్లో మీరు ఫాగ్ ల్యాంప్ ఫిక్స్ చేయించుకోవచ్చు. అండ్ క్రోమ్ ఇన్సర్ట్స్ దీనిలో అడిషనల్గా యాక్సెసరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి. అండ్ దీనిలో చూసుకుంటే మనకి సైడ్ మిర్రర్స్ అనేవి కంప్లీట్ మ్యాట్ బ్లాక్లో వస్తాయి. అండ్ మాన్యువల్లీ అడ్జస్టబుల్ మిర్రర్స్ వస్తాయి బేస్ వేరియంట్లో.
ఓకే.
ఎయిర్ క్రాస్లో వచ్చేసి మనకి బేస్ వేరియంట్ వచ్చేసి ten lakhs thirty eight thousand on road వస్తుంది. ఈ సెగ్మెంట్లో ఏ వెహికల్ కూడా మనకి ఈ ప్రైజింగ్లో లేదు. మనం చూడొచ్చు Aircross base variant interiors completely black finished వస్తుంది. బేస్ వేరియంట్ అవడంలో దీనిలో ఇన్బిల్ట్ సౌండ్ సిస్టమ్ ఉండదు. మనకి దీనిలో టెన్ ఇంచెస్ టచ్ స్క్రీన్ అడిషనల్గా ఇన్స్టాల్ చేసి ఉంది. అండ్ స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ మనకి బేస్ వేరియంట్లో రావు.
సో ప్రైస్ ఎలా ఉంటుంది బేస్ మోడల్?
బేస్ మోడల్ వచ్చేసి మనకి టెన్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్లో ఉంది ఆన్ రోడ్.
ఆన్ రోడా? ఓకే. ఏంటి ఇందులో స్పెషాలిటీ?
దీనిలో మనకి స్పేషియస్ వెహికల్ ఉంటుంది. మీకు టెన్ ల్యాక్స్ బడ్జెట్లో ఒక బిగ్గర్ కార్, మనకి కంఫర్టబుల్ డ్రైవింగ్ ఉంటుంది. అండ్ బేస్ వేరియంట్లో కూడా మనకి సేఫ్టీ ఫీచర్స్ అన్నీ వస్తున్నాయి.
సెవెన్ సీటర్ కదా?
ఇది five seater base variant five seater.
five సీటర్నా?
మనకి టాప్ అండ్ టర్బో వేరియంట్స్లో మనకి సెవెన్ సీటర్ ఆప్షన్ ఉంది.
సో బేస్ మోడల్లో ఇంకేముంటాయి ఫీచర్స్ ఇంటీరియర్?
మాన్యువల్ ఏసీ వస్తుంది దీనిలో. అండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి దీనిలో. ఏబిఎస్ ఈబిడి ఉంటుంది safety wise. Electronic stability control వస్తుంది. అండ్ రేర్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయి పార్కింగ్ అసిస్టెన్స్కి.
స్టీరింగ్ కంట్రోల్స్ ఏం రావా?
స్టీరింగ్ కంట్రోల్స్ మనకి బేస్ వేరియంట్లో రావు.
ఓకే, యాడ్ చేసుకోవాలంటే కుదరదా?
స్టీరింగ్ కంట్రోల్స్ యాడ్ చేసుకోవడానికి కుదరదు. మనం టచ్ స్క్రీన్ ఆడియో సిస్టమ్ అనేది అడిషనల్గా తీసుకోవచ్చు.
ఓకే, ఎంత అవుతుంది కాస్ట్ ఇది?
ఇది టచ్ స్క్రీన్ మనకి కంప్లీట్ యాక్సెసరీస్ కిట్ అని చెప్పి ఒక sixty nine thousand rupees accessories kit ఉంది బేసిక్ వేరియంట్లో. దీనిలో మనకి అలాయ్ వీల్స్ వస్తున్నాయి, sound system with four speakers వస్తుంది, అండ్ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయి, సైడ్ డోర్ క్లాడింగ్స్ వచ్చేస్తాయి. ఈ టోటల్ సెవెన్ యాక్సెసరీస్ అనేవి మనకి సెవెంటీ థౌసండ్ కాస్ట్లో వచ్చాయి at a discounted price.
Seventy thousand ప్రైస్లో.
అవును,
ఓన్లీ టచ్ స్క్రీనే కావాలంటే ఎంత ఉంటుంది price?
only touch screen with speakers వచ్చేసి అరౌండ్ ట్వంటీ ఫోర్ థౌసండ్ పడుతుంది మనకి.
Twenty four thousand. Okay, అది మీ బ్రాండ్ అన్నా?
ఇది మనకి కంపెనీ ఇస్తున్న టచ్ స్క్రీనే ఉంటుంది. దీనిపైన మనకి షోరూమ్ ఫిట్టెడ్ వస్తుంది, మీకు వారంటీ కూడా ఉంటుంది దీనిపైన.
అవునా? సో గాయస్ ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు, చాలా స్పేస్ అవుతుంది. సో త్రీ మెంబర్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు.
చాలా అంటే చాలా స్పేస్ ఉంది. ఒకసారి గూడ్ స్పేస్ చూద్దాం. గూడ్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత ఉంటుంది స్పేస్ ఇందులో?
ఇది four forty four litres with partial tray. Partial tray remove చేస్తే మనం ఇంకా ఎక్కువ లోడ్ చేయొచ్చు.
అవునా? సో గాయస్ చూడొచ్చు, చాలా స్పేస్ ఉంది.
ఎయిర్ క్రాస్లో వచ్చేసి మనకి బేస్ వేరియంట్ వచ్చేసి ten lakhs thirty eight thousand on road వస్తుంది. ఈ సెగ్మెంట్లో ఏ వెహికల్ కూడా మనకి ఈ ప్రైజింగ్లో లేదు. అండ్ దీనిలో మనకి సెకండ్ వేరియంట్ వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ ల్యాక్స్ ట్వెల్వ్ థౌసండ్లో ఉంది ఆన్ రోడ్. మనకి దీనిలో టర్బో వేరియంట్స్ మనకి ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అండ్ టాప్ ఎండ్ వేరియంట్ వచ్చేసి మనకి సెవెన్ సీటర్ ఆప్షన్తో వస్తుంది. దీనిలో చైల్డ్ సీట్స్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, థర్డ్ రో సీట్స్.
సెవెన్
అండ్ అది ఆటోమేటిక్ వేరియంట్ వచ్చేసి మనకి సెవెంటీన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఉంది.
ఓకే, చూశారు కండి, సిట్రన్ ఒక త్రీ మోడల్స్ వరకు మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.